ఈ దౌర్భాగ్యం స్టార్ట్ అయింది. సోదరీమణి మీద కూడా గడప గడపలో కూడా లేని దరిద్రం అంతా ఇక్కడ ఉంది గన్నవరంలో. గన్నవరంలో పోలీస్ స్టేషన్ ఎత్తేయాలని నేను గత రెండు మాసాలుగా డిమాండ్ చేస్తున్నా. అసలు స్టేషన్ నుండి ఉపయోగం లేదండి. ఎట్టి పరిస్థితుల్లో గన్నవరంలో పోలీస్ స్టేషన్ అనేది అనవసరం. పోలీస్ స్టేషన్ శాంతి భద్రత కాపాడకుండా ఎవరి మీద అయితే దాడి జరిగిన కమిషన్ కూడా అడుగుతున్నా.
మురళి లోగోలు ఎదరగా పెట్టి అక్కడ ఎందుకు?
ఈ రాష్ట్రంలో ఎన్నోసార్లు ఈడుపుగంటి బా ఈడుపుగంటి ఆయన ఇంటి ఇల్లు కొట్టినప్పుడు కూడా సిఐ వెళ్ళి దుర్భాషాడు గంజాయి కేసులో బుక్ చేస్తానంట ఉంటూరు ఎస్ఐసి.
కొంచెం వెనకరా వంశీ, వంశీ
హనుమాన్ జంక్షన్ ఎస్ఐ వెళ్ళేమో ఎస్ఐ వెళ్ళేమో ఇద్దరు తెలుగుదేశం కార్యకర్తల మీద దాడిగా అభివర్ణించడం వైసీపీ వాళ్ళు కొట్టినా కూడా. అలాగే కాసరనేని రంగబాబు గారి మీద దాడి జరుగు.
వంశీ కొంచెం వెనక పెట్టు వంశీ.
ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు, కానీ ఇట్లా చూస్తా మాత్రం ఎన్నాళ్ళు ఊరుకోలేము. న్యూటన్ థర్డ్లో అప్లై అవుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్కి విజ్ఞప్తి చేస్తాం కదా, పోలీసులు చెప్తున్నా తీసేయండి మీ పోలీస్ స్టేషన్, దరిద్రం వదిలిపోతుంది. పౌరులు వాళ్ళ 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 ఆస్తుల్ని వాళ్ళ మాన ప్రాణాలను వాళ్ళే రక్షించుకుంటారు. గతంలో కూడా ఇదే నియోజకవర్గం చంద్రబాబు నాయుడు గారు సతీమణి రామారావు బిడ్డ మీద ఆరోపణలు చేస్తానికి దరిద్రానికి దౌర్భాగ్యానికి నిలమైన ఈ నియోజకవర్గం ఇంకో సోదరీమణి ఇక్కడికి వస్తే ఒక ఆడపడుచు అనేది లేకుండా ఒక వాళ్ళ డాటర్ ఇద్దరు ఆడవాళ్ళు కారులో ఉంటే ఇంతమంది దాడి చేయటం బహుశా రాష్ట్రంలో ఎక్కడ జరుగుండదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇదేనా నీ శాంతి భద్రతలను ముఖ్యమంత్రిని కూడా స్ట్రైట్గా అడుగుతున్నా. నీ పార్టీలో నేను పనిచేశా, ఈ నియోజకవర్గంలో నేను పోటీ చేశా, నా ఇన్ఛార్జ్ కోసం ఆశపడి ఈ పార్టీలోకి వచ్చిన వాళ్ళు నేను కలిసి పని చేయమంటే పని చేయలేనని చెప్పా. నేను పార్టీ మారా, నేను నిన్ను పన్నెత్తి మాటల్లా రాష్ట్రంలో శాంతి భద్రత అమలు చేసే ప్రసక్తే లేదని నువ్వు భావిస్తుంటే నీ ప్రభుత్వానికే మయన్ మార్చ. ఇంకా ఇంకెన్నాళ్ళు ఉంది ప్రభుత్వం? నలభై రోజులు ఉంది. కనీసం ఈ చర్మాంకంలో అయినా నలభై రోజులైనా లా అండ్ ఆర్డర్ని కాపాడపోతే అత్యంత పంతొమ్మిది వందల యాభై ఐదు తర్వాత అత్యంత తక్కువ అభివృద్ధి చేసిన ప్రభుత్వం ఇది. పంతొమ్మిది వందల యాభై ఐదు తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత భాష మీద దాడి చేసిన ప్రభుత్వం ఇది. అలాగే సిద్ధం సిద్ధం అంటున్నారు, ఎలాంటి వాటిగా సిద్ధం? అలాగే why not one seventy five why not one seventy five అనేది ఒక పెద్ద నినాదమే కదా, ఒక పెద్ద ప్రజాస్వామ్యం మీద దాడిగా నేను భావిస్తున్నా. అంటే ప్రశ్నించే గొంతుకులు వద్దనా, ఇలా ఎక్కడ పడితే అక్కడ కేసులు పోలీసులు ఇట్టాగే నడుపుదాం అనుకుంటున్నారా? వైసీపీ ప్రభుత్వం ఆలోచించుకోవాలి. సోదరిమణి, నేను గన్నవరం రోజుల్లో జరిగిన సారీ సారీ చెప్తున్నా. ఎంతకన్నా మనం ఏం చేస్తాం, ఇంత దౌర్భాగ్య పరిస్థితి గన్నవరంలో ఉన్నప్పుడు, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ తగలడినప్పుడు పోలీసులు మీరు రెడ్ డైరీ లోకేష్ రాసే దాంట్లో, లోకేష్ బాబు దాంట్లో మీ పేర్లు గ్యారంటీగా ఉంటే మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ప్రభుత్వం వచ్చిన వెంటనే మీరు శిక్షించబడతారు. ఇది నూటికి నూరు రూపాయలు ఖాయం. Thank you.